గురించి మాట్లాడుతున్నప్పుడు అయోధ్యలో రాముడు వివాహమై వచ్చిన తర్వాత పట్టాభిషిక్తుడు అవుతున్నప్పుడు ఆ తర్వాతే వనవాసానికి బయలుదేరతాడు. ఆ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ యుద్ధం చేసి వచ్చిన తర్వాత పట్టా పట్టాభిషిక్తుడై అక్కడ అంటే నేను మీ మీరన్నదానికే మాట్లాడుతున్నా.
ఇక్కడ కొంచెం చిన్న సవరణ, పట్టాభిషేకం
ఆ తర్వాత అడవులకు పంపించాడని ఏదో సరే రామాయణ మహాకావ్యం మనం చూస్తూ ఉంటాం. ఇంకా అన్యోన్య దాంపత్యం గురించి అక్కడ చెప్పుకోవాల్సిందే ఉందనేది ఒక ప్రశ్న చాలా మంది సంధిస్తున్న ప్రశ్న.
అంటే అడవులకు పంపించడం అంటే ఎప్పుడు మీకు లవకుశుల సందర్భంలోనూ మీరు చెప్పేది. సరే, మీరు అది అన్యోన్య దాంపత్యం అంటున్నారు, దానికి రామాయణం ప్రతీక అంటున్నారు.
అంటే ఎలా దాన్ని ఇది చేసుకోవాలి?
రా సీతని గర్భంతో ఉండగా అడవులకు పంపడం ఏ రకంగా న్యాయం? అసలు ఇందులో మొత్తం తెలుగు వారందరూ ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాముడు సీతని అడవులకి పంపలేదు. ఎక్కడైనా ఎవరితోనైనా చర్చకు నేను సిద్ధం, నిరూపించగలిగితే వాల్మీకి రామాయణం ఆధారంగా. గర్భిణి అయిన సీతను పంపాడంటే మరీ అబద్ధం. సీతను రాముడు అడవులకి పంపలేదు. ఉత్తరకాండ మొత్తం కల్పితం. కల్పితం అనడానికి పన్నెండు కారణాలు ఉన్నాయి, ఒక్కటి కాదు. పన్నెండు నేను భక్తి టీవీలోనే నిరూపిస్తాను. ఏ ఉత్తరకాండ సహజమని వాదించగలిగిన పండితుల్ని రమ్మనండి, అసలు పండితులను రమ్మనండి, ఊరికే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు అందరూ కాదు. పన్నెండు కారణాలు చూపిస్తాను, నేను చూపించక్కల. పుల్లెల శ్రీరామచంద్రుడు గారు అనే మహానుభావుడు రామాయణం మొత్తం వాల్మీకి రామాయణంలో ఉండే ఇరవై నాలుగు వేల శ్లోకాలకి ప్రతిపదార్థ తాత్పర్యాలు పూర్తిగా రాసిన వాడు యుద్ధకాండ వరకే రాసి ఉత్తరకాండ నేను రాయను అన్నాడు ఆయన, ఎందుకంటే అది కల్పితం అన్నాడు ఆయన. కానీ ఏమంటే లోకంలో ప్రచారంలో ఉంది, ఇంత రాశాక మనం అది ఒక్కటి రాయకపోతే రామాయణం అసంపూర్ణం అంటారండి, ఏడు కాండలు అనే పేరుంది కదా, మీరు దానికి కూడా రాయండి అని అంటే ఆ బ్రాహ్మడు రాస్తూనే పన్నెండు శ్లోకాలు రాశాడు లేకుండా ఈ కారణాల వల్ల ఇది కల్పితం, నాకు రాయడం ఇష్టం లేదు, కానీ కార్యకర్తలు ముద్రాపకులు అడుగుతున్నారు, సరే ప్రచారంలో ఉంది కదా అని రాస్తున్నా, ఆ కారణాలు అన్నీ రాశారండి. అంచేత సీతను అడవులకు పంపడం అనేది జరగలేదు, అది ప్రత్యేక చర్చ, మనకి ఇప్పుడు సమయం సరిపోదు.
అదే తప్పకుండా, అవును కరెక్టే,
ఉత్తరకాండ మొత్తం కల్పితం, లవకుశులు కేవలం పట్టాభిషేకం వరకే రామకథ, యుద్ధకాండతో రామాయణం అయిపోయింది. వాళ్ళు ఎక్కడే పుట్టారు, అయోధ్యలోనే పుట్టారు, అయోధ్యలోనే పెరిగారు, అలాగే రాజులయ్యారు. తర్వాత సీతాదేవి భూప్రవేశం చేసింది, రాముడు నదీ ప్రవేశం చేశాడు, అవన్నీ అందులో ఉన్న విషయాలు. ఆ ఉత్తరకాండ ప్రత్యేకం అడవులకు పంపడం సహా, మఠం కథ సహా, రావణాసుర వైభవం సహా, శంభుక వధ సహా అన్నీ కల్పితం అనడానికి నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా.
అవును తప్పకుండా.
రామాయణం చదివి కనీసం వంద శ్లోకాలు ఉత్తరకాండలో అప్పగించగలిగిన పండితులను రమ్మనండి.
మీరు అన్నట్టు అదొక అదొక రకమైన ప్ర అది మళ్ళీ ప్రత్యేక చర్చ అవుతుంది.
అనాకాని వాళ్ళు అందరూ వచ్చి నాతో చర్చిస్తే నాకు ఉపయోగం లేదు. ఉత్తరకాండ మొత్తం కల్పితం, రామాయణం కేవలం ఆరు కాండలే. ఆసక్తి ఉన్నవాళ్ళు ఉంటే చర్చిద్దాం, పర్వాలేదు. ఉత్తరకాండ మొత్తం కల్పితం, ఆ కాలానికే జరిగిపోయింది. ఇక్కడ జనానికి ఎప్పుడూనండి మంచి ఉత్కంఠాభరితమైన కథలు ఓ కళ్ళు చెమ్మగిల్లిపోయేలా ఉండాలండి. అవి ఎక్కడ గ్రంథాలు లేకపోతే వాళ్ళే కల్పించేసుకుంటారు, సరదాగా చెప్పుకుంటారు కూర్చొని. అంటే పూర్వం ఏమైనా టీవీలు ఉన్నాయా, పత్రికలు ఉన్నాయా, ఏమున్నాయి కనుక రాత్రిపూట కూర్చోవడమే. చెట్టు కింద గుళ్ళో పురాణం చెబుతూ కొన్ని కల్పించారు, చెట్టు కింద చుట్టకాల్చుకుంటూ కొన్ని కల్పించారు.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శ్రీ గరికపాటి నరసింహారావు గారు ఏం చెప్పారో మీరందరూ కూడా స్పష్టంగా విన్నారు. వాల్మీకి రామాయణంలోని ఉత్తరకాండ అంతా కూడా కల్పితం.
చెట్ల కింద ఉండి చుట్టలు దాక్కుంటూ రాశారు అని వారు చెప్పటం మనందరం కూడా స్పష్టంగా విన్నాం. శ్రీ గరికపాటి నరసింహారావు గారు చెప్పినటువంటి చెట్ల కింద ఉండి చుట్టలు దాక్కుంటూ రాసినటువంటి రాతలు ఇవి అని చెప్పిన మాటలు మనువాదులకు, మతోన్మాదులకు, అలాగే శివశక్తి కరుణాకర్ సుగుణాగ లాంటి పేటీఎం బ్యాచీకి, హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారికి, అలాగే మన సూడిపంది ప్రవీణ్ కుమార్ గారికి, ధర్మ మార్గం ఛానల్ పెట్టుకొని అధర్మ ప్రచారాలు చేస్తున్నటువంటి అధర్మ మార్గం భాస్కరాజు గారికి, ముసలితనంలో కూడా వేడని విక్రమార్కునిలాగా మతోన్మాదంతో రగిలిపోతూ బైబిల్ కల్పితం, యేసుక్రీస్తు ప్రభు కల్పిత దేవుడని ప్రచారం చేస్తున్నటువంటి ముదిగొండ శివప్రసాద్ గారు లాంటి వారికి, ఇంకెవరైతే మతోన్మాదులు మనువాదులు ఉన్నారో వారందరికీ కూడా శ్రీ గరికపాటి నరసింహారావు గారు చెప్పినటువంటి వాల్మీకి రామాయణంలోని ఉత్తరకాండ కల్పితం, చెట్ల కింద ఉండి చుట్ల దాక్కుంటూ రాసిన రోతలవి అని చెప్పిన మాట చెప్పు దెబ్బ లాంటిది. కనుక విఘ్నులైనటువంటి ఐందవ మిత్రులు, ఐందవ సహోదరి సహోదరులు, ఇలాంటి కల్పిత గ్రంథాలని కల్పిత దేవుళ్ళు నమ్మి ఇంకా ఎంతకాలం మోసపోతావు? ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకొని సత్యదేవుడెవరో, నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడెవరో, నీ పాపాల నుండి విడిపించి నువ్వు చనిపోయిన తర్వాత నిత్య నరకం నుంచి రక్షించే దేవుడెవరో తెలుసుకొని సత్యమార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.
రాత్రిపూట కూర్చోవడమే. చెట్టు కింద గుళ్ళో పురాణం చెబుతూ కొన్ని కల్పించారు, చెట్టు కింద చుట్ట కాల్చుకుంటూ కొన్ని కల్పించారు.